ఒక మాట అన్నారు ఓ చోట, you are the creator of your own destiny. నీ భవిష్యత్తును, నీ తలరాతను నీవే రాసుకుంటున్నావు. జాగ్రత్తగా రియలైజ్ చేసుకోండి. మీరు ఏముందో ఏం లేదో తెలుసుకోండి, ఏం కావాలో తెలుసుకోండి. కావాలందించి కూడా నేనెవరు, నాకేం కావాలి అనేటువంటి స్పష్టత కనుక మీకున్నట్టయితే తప్పకుండా మీరు సాధించడానికి పూనుకోవచ్చు. 10,000 గంటలు పూనుకుంటారా, 90 రోజులు ప్రయత్నం చేస్తారా, 40 డేస్ చాలా మన అయ్యప్ప స్వాముల వారి దీక్షలాగా, లేక 21 డేస్ సైకాలజీ ప్రకారం చాలా అనేటువంటివన్నీ పాయింట్స్ ఆఫ్ డీటెయిల్స్. నాకేమనిపించిందంటే how to proceed. నేను ఇందాక చెప్పా what, why and హౌలో how నాకు ఇంపార్టెంట్ ప్రశ్న అని చెప్పని అనిపించిందని. సరే, మా గురించి మా వాళ్ళు ఏదో అభిమానంతో పరిచయం చేశారు కాబట్టి దాన్ని వదిలిపెట్టండి. ఎందుకు ఈ కోట్తో స్టార్ట్ చేశాను నేను? నిజానికి any quote will inspire you, because quote is the condensed wisdom of the ages of a person who is a realized soul. The words that have come from his mouth are, ఇందాక చెప్పాను, అగ్ని మంత్రాలు. ఇక్కడ 2-3 పాయింట్స్ గమనించాలి. పర్సనల్ రెస్పాన్సిబిలిటీ మీద స్ట్రెస్ ఉందండి. అంటే నీ భవిష్యత్తుకు నీవే బాధ్యుడవని నీవు అనుకుంటే, కృషి ప్రారంభిస్తే సాధించగలవు అనేటువంటిది ఇంప్లికేషన్. లేకపోతే ఏమిటి, ఈ ఇంట్లో పుట్టాయి కాబట్టి కుదరదు, ఆ ఇంట్లో పుట్టుంటే కుదురుతుంది, ఇంకొంచెం పొడుగుంటే బాగుండేది, అందంగా లేనా, అసలేం బాలేనా, ఇలాంటివన్నీ మనకు గుర్తుకొస్తాయి. రెండో పాయింట్ ఏమిటంటే self determination. There is a beautiful quote that says that without discipline, nothing was ever achieved in the world at any time. క్రమశిక్షణ లేకుండా ఏమీ సాధించలేదు. క్రమశిక్షణ శిక్ష కాదు, ఆ అర్థం తీయమాకండి. క్రమశిక్షణ, ఈ డిసిప్లిన్ ఉంటే డిటర్మినేషన్ వస్తుంది అనేటువంటిది రెండో పాయింట్. మూడవది, the role of individual action in shaping your future. ఓ చిన్న విషయం చెప్తా. సారవంతమైన నేల విత్తనం నాటకపోతే పాపం నేల ఏం చేస్తుంది? అద్భుతమైనటువంటి విత్తనం ఎడారిలో పారేస్తే విత్తనం ఏం చేస్తుంది? ఈ కాంట్రాస్ట్ కనుక మనం అర్థం చేసుకుంటే, to what extent we must rely on self initiated disciplined action, not merely as a consumer but as a contributor, make a difference. That is what I just wanted to tell you.